ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 579వ నామం భిషక్. అంటే భిషక్ అంటే వైద్యుడు. ఏ రోగాన్నైనా నివారణ చెయ్యాలి అంటే వైద్యునికే సాధ్యమవుతుంది. నిజమైన నివారణ జరగాలి అంటే వైద్యుని మనస్సులో పరమాత్మ ఆ నిలిచి రోగికి ఆ రోగానికి సంబంధించిన రోగికి ఆ రోగానికి సంబంధించిన నివారణ ఉపాయాలని కూడా ఆ భగవంతుడే వాళ్ళల్లో చేరి దాన్ని తెలియచేయాలి. అలా రోగ నివారణ చేసేటువంటి శక్తిని నారాయణుడు ఇస్తే వాళ్ళు నివారణ చేయగలుగుతారు. కనుక రోగికి త్వరగా నివారణ జరగాలి, రోగ నివారణ జరగాలి అంటే అంతర్యామి స్మరణ జరగాలి. ఎవరిలో జరగాలి? ఇది రోగిలోనూ జరగాలి, మరి ఆ వైద్యునిలోనూ కూడా జరగాలి. ఇది కేవలం భగవంతుని నామాన్ని మాత్రమే జపించటం కాదు, కాకుండా రోగికి వైద్యునిలో మరి ఏదో అంటారే, గురి ఉంటే కానీ గుణం కుదరదు అంటారు. ఆ వైద్యుని అందు భక్తి, గౌరవాలు, నమ్మకము ఉండాలి. మరి అలా గుణం ఈ వైద్యుని వల్ల మనకి రోగం తగ్గుతుంది అనేటువంటి సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి. భగవంతుని స్మరించాలి. అప్పుడు ఆ భగవంతుడే ఆ వైద్యునిలో చక్కని ఆలోచనలు ఇచ్చి చక్కని నివారణ సంబంధించిన వైద్యం చేయగలుగుతాడు. అది మనం జరిగేటువంటి ప్రక్రియ. ఇతరుల్లో ప్రేమాభిమానాలు కలిగి మనస్సుకి ప్రశాంతతని కలిగించేటువంటి భక్తి గీతాల్ని పాడుకుంటూ ఉండాలి. అంటే ఎదుట వాళ్ళ మనస్సుల్ని రంజింపజేస్తుంది, వాళ్ళ మనస్సుకి చక్కగా ప్రశాంతత వస్తుంది. పూజ యందు, వేద పఠనముల యందు కూడా పాల్గొంటూ ఉండాలి. దానివల్ల ఆ వినేటువంటి అక్కడ వేద పఠనం జరుగుతుంటే అక్కడ జరిగేటువంటి దానివల్ల తరంగాలు అంటారు, అవి అంతటా చక్కగా వ్యాపిస్తూ ఉంటాయి. ఆ వ్యాపించటంలో ఆ తరంగాలు అక్కడ రోగిని తాకి ఆ తరంగాల యొక్క శక్తి వల్ల ఆరోగ్యం చక్కబడుతుంది కూడా. అలాగే నియమిత కాలంలో ధ్యానం చేయటం, ధ్యానం చేసేవాళ్ళు చెయ్యాలి, లేకపోతే చేసేవారి పక్కన ఉన్నా కూడా ఆ ధ్యానము చేసే వాళ్ళకి కూడా ఆరా అంటారు. ఆ ధ్యానము యొక్క శక్తి అలా ప్రసరిస్తూ ఉంటుంది వాళ్ళ చుట్టూ. అందుకని వారి దగ్గర ఉన్నా కూడా ఆ శక్తి యొక్క ప్రభావం వీళ్ళకి. భిషక్ అంటే వైద్యుడు అన్నారు కదా, ఆ వైద్యునిలోని రోగ నివారణ ఆలోచన శక్తి అంతా కూడా నారాయణుడే చేస్తాడు. రోగి కూడా ఆ నారాయణుడే ఈ వైద్యుని రూపంలో వచ్చాడని ఆ నారాయణుని స్మరణ చేస్తూ ఆ వైద్యుని యందు గురి ఉంటే చక్కగా గుణం కుదురుతుంది. అట్లా ధ్యానం చెయ్యాలి, పూజ చెయ్యాలి. లేకపోతే ధ్యానం చేసేవాళ్ళ పక్కన ఉన్నా కూడా ఆ శక్తి వస్తుంది. అట్లాగే వైద్యుడు కూడా తనకున్న వైద్యశాస్త్ర విజ్ఞానాన్ని గురించి గర్వపడకూడదు. నేను ఇంత గొప్పవాణ్ణి, నేను ఇంత వైద్యం చేస్తానని ఎప్పుడు కూడా గర్వం అనేది పనికిరాదు. భగవంతుడు అనుగ్రహం చేతే నాకు ఇంతటి సామర్థ్యం వచ్చింది, ఆ భగవంతుడు ఇచ్చాడు అని అనుకోవాలి. అటువంటి ధారణా శక్తి, మరి ఈ రోగ నివారణ సామర్థ్యం మనకు వచ్చిందంటే భగవంతుని దయ వల్ల వచ్చింది అనేటువంటి వినయంగా అలా అనుకోవంటే భగవంతుడి అనుగ్రహం ఇంకా పెరుగుతుంది. అహంకారంతో ఎప్పుడు కూడా ఉండకూడదు. అర్థం చేసుకోగలిగే శక్తి కలిగిందని మనం భగవంతుని వల్ల ఆ రోగము, రోగి యొక్క రోగాన్ని అర్థం చేసుకోవాలి, దాని నివారణ ఏంటో తెలుసుకోవాలి, వైద్యం చెయ్యాలి, దాన్ని పూర్తిగా నివారింపజేయాలి. ఇన్ని చెయ్యాలి అంటే ఆ వైద్యునికి ఆ శక్తి భగవంతుని అనుగ్రహంతోనే వస్తుంది. ఉదయం సాయంత్రం నియమిత కాలంలో వైద్యుడు కూడా భగవద్ ధ్యానం చేసుకోవటం మంచిది. పూజ చెయ్యటం అవసరం. గానం అవకాశం ఉన్న బట్టి చేస్తూ ఉండాలి. సాధ్యమైనంత వరకు ఇవన్నీ కూడా మానకూడదు. అంటే రోగికి చక్కగా నయం చేయగలిగే శక్తిని ప్రసాదించమని భగవంతుణ్ణి కోరుకుంటూ ఉండాలి. దానికోసం ఇవన్నీ చేయాలి. తనకున్నటువంటి శాస్త్ర విజ్ఞానాన్ని గూర్చి గర్వం పొందకుండా దాన్ని పెంచుకోవటానికి వైద్యశాస్త్ర గ్రంథాలు చదివి ఇంకా ఇంకా ఎంతో విద్య అనేది అనంతంగా ఉంటుంది కనుక మనకి సర్వం వచ్చు అనుకునేటువంటి అహంకారాన్ని పొందకూడదు. మనం ఎంతో నేర్చుకోవాల్సింది ఉన్నది అనేటువంటి భావంతో ఇంకా ఇంకా గ్రంథాలను చదివి ఆ వైద్యాన్ని ఇంకా చక్కగా తెలియనివన్నీ కూడా తెలుసుకోవాలి. తెలిసిన వాళ్ళని అడిగి తెలుసుకోవటం కూడా మంచిది. దానికి తెలుసుకోవటానికి మొహమాట పడకూడదు. అయ్యో మనం న్యూనతాభావం అంటే మనకి రాదు వాళ్ళకి వచ్చు, మనం అడిగితే మనకి చిన్నతనం అనేటువంటి భావం కూడా ఉండకూడదు. సంకోచం అనేది ఉండకూడదు. తెలుసుకోవాలి అనేటువంటి జిజ్ఞాస ఉండాలి. వీటన్నిటికీ మించి రోగి మీద ప్రేమ ఉండాలి, సానుభూతి ఉండాలి. అతనికి అంటే రోగికి ఉన్న, ఇప్పుడు వాళ్ళు పెద్ద పదవిలో ఉన్నారు లేకపోతే పెద్ద స్థాయిలో ఉన్నారు, వాళ్ళని మనం పట్టించుకోవాలి. చిన్న స్థాయిలో ఉన్నవాళ్ళు వీళ్ళు ఏదో ఎక్కడో అనామకుడు, దాన్ని పట్టించుకోకూడదు అనేటువంటి తేడా ఉండకూడదు. రోగి అంటే వైద్యుడికి ఎవరైనా సమానమే. వాళ్ళ యొక్క స్థితిగతుల్ని బట్టి ప్రవర్తించకూడదు. రోగము యొక్క స్థితిని తెలుసుకుని దానికి ప్రాముఖ్యత ఇవ్వాలే కానీ వాళ్ళ యొక్క ఆర్థిక స్థితులకి ప్రాముఖ్యత ఇవ్వకూడదు. ఈ రోగమును బట్టి దాన్ని ఆలోచించి దానికి చక్కగా నివారణ ఉపాయాల్ని ఆలోచించి నివారణ చెయ్యాలి. ఇట్లా ఆచరించేటువంటి వాళ్ళ హృదయంలో ఎవరుంటారు? నారాయణుడే ఉండి ఆ రోగికి నివారణ ఉపాయాల్ని వైద్యుడికి ఆలోచన కలిగించి చక్కగా నివారణ కలిగిస్తాడు. ఎటువంటి వైద్య విధానమైనా ఆ విధానాన్ని బట్టి కాకుండా చికిత్స చేసే వాళ్ళ యొక్క హృదయము బట్టి, వాళ్ళు పొందేటువంటి వారిని బట్టి చికిత్స ఆధారపడుతుంది. అంటే చేసేవాళ్ళ మనసును బట్టి, పొందే వాళ్ళ మనసును బట్టి ఆ చికిత్స అనేది ఆధారపడి ఉంటుంది. ఈ విషయాల్ని వచ్చి మరి ఎన్నో ఇట్లాంటి విషయాలు ఎన్నో తెలుసుకుని నడుచుకోవాలి అని ఈ భిషక్ నామంలో మనకి తెలియజేస్తూ, ఇంకా ఇది ఇంతవరకు ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారిది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు దీంట్లోది తెలుసుకుందాం. సంసారం అనేటువంటి ఇప్పుడు దాకా బాహ్యమైన రోగాన్ని వైద్యుడు నిర్మూలిస్తాడు, ఆ వైద్యునికి నారాయణుడు ఆ శక్తిని ఇస్తాడు అని చెప్పారు. ఇప్పుడు లోపలికి వెళ్తే సంసారం అనే వ్యాధిని నిర్మూలించే పరావిద్యను మరి భగవంతుడు ఎక్కడ చెప్పాడు? గీతలో ఉపదేశించాడు కనుక ఆ స్వామిని భిషక్ అన్నారని శంకర భగవత్పాదులు చెప్పారు.
అంటే ఈ సంసారం అనేది భవరోగం అంటారు. ఈ సంసార సముద్రాన్ని ఏదలేరు అని అంటారు కదా. ఆ సంసారం అనే వ్యాధిని నిర్మూలించేటువంటి ఆధ్యాత్మిక విద్య, పరవిద్య అంటారు. దాన్ని పరమాత్మ ప్రత్యక్షంగా గీతలో మనకి స్వామి ఉపదేశించారు అని మనకి ఇక్కడ శంకర భగవత్పాదులు వారు చెప్పారు. భిషక్తమం త్వా భిషజా శృణోమి, వైద్యులలోకెల్లా నిన్ను ఉత్తమమైన వైద్యునిగా తెలుసుకుంటున్నానని ఋగ్వేదంలో వర్ణించబడింది. ఎవరు? వైద్యో నారాయణో హరిహి అని ఋషి వాక్కు. వైద్యుడే నారాయణ స్వరూపంగా భావించి అందరి వైద్యుల్లో నువ్వు ఉత్తముడివి అని అనుకునేటట్లుగా చేసేటువంటి శక్తిని ఆ భగవంతుడే ఇస్తున్నాడు. పరాశర భట్టరు, సత్యసంధ తీర్థులు ఇద్దరు కూడా ఈ అర్థాన్నే స్పష్టం చేశారు. ముముక్షువులు ఓం భేషజాయ నమః అని స్వామిని ధ్యానిస్తున్నారు. అందుకని ఈ భిషక్ అయినటువంటి స్వామిని మనం మనస్ఫూర్తిగా ధ్యానిస్తూ, స్వామి బాహ్యమైన శరీర వ్యాధుల్ని, ఆంతరంగికమైనటువంటి అజ్ఞానం అనే చీకటిని, భవరోగాన్ని అన్నిటినీ, సంసారం అనే వ్యాధిని, జనన మరణాలనేటువంటి వాటిని కూడా దూరము చేసేటువంటి భాగ్యాన్ని మాకు కలిగించి నీ అనుగ్రహం చేత చక్కని మార్గంలో నడిచి వాటిని అన్నిటినీ దాటుకునేటువంటి శక్తి సామర్థ్యాలను మాకు ప్రసాదించు తండ్రి. ఈ విధంగా వీటన్నిటినీ దాటించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.